హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ పథకం దీపం 2 అమలు చేసిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ పథకానికి సంబంధించి ఫస్ట్ విడత గ్యాస్ సిలిండర్ తీసుకోవడానికి లాస్ట్ డేట్ ఎప్పుడు, అలాగే రెండో విడత గ్యాస్ సిలిండర్ ఎప్పటి నుండి ఇస్తారు, ఒకవేళ ఇప్పుడు మనం గ్యాస్ బుక్ చేసిన తర్వాత 48 గంటలలోపు మన అకౌంట్లోకి డబ్బులు పడాలి కదండి. ఒకవేళ ఎవరికైనా డబ్బులు పడకపోతే అప్పుడు ఏం చేయాలి, డబ్బులు పడాలంటే ఏం చేయాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఛానల్ ఎవరైనా subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. subscribe చేసుకోవడం వల్ల ఫస్ట్ ఏపీకి సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ అయినా మీరు ఫస్ట్ తెలుసుకోగలరు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ దీపం 2 పథకానికి సంబంధించి సంవత్సరానికి 3 సిలిండర్లు 3 విడతల్లో ఇస్తామని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందండి. అయితే ఇందులో మొదటి విడత ఎప్పుడు స్టార్ట్ చేశారంటే అక్టోబర్ 29వ తేదీన ఈ గ్యాస్ సిలిండర్కి సంబంధించి మొదటి విడత అయితే స్టార్ట్ చేశారండి. అయితే ఈ మొదటి విడత గ్యాస్ సిలిండర్ తీసుకోవడానికి లాస్ట్ డేట్ ఎప్పుడు అని చాలా మంది అయితే కమెంట్ చేస్తున్నారు. ఈ మొదటి విడత గ్యాస్ సిలిండర్ తీసుకోవడానికి లాస్ట్ డేట్ ఎప్పుడంటే మార్చి 31, 2025. అంటే అక్టోబర్ 29న స్టార్ట్ అయ్యి మార్చి 31, 2025 వరకు ఈ మొదటి విడత గ్యాస్ సిలిండర్ అనేది కొనసాగుతుందండి. అలాగే ఎవరైనా ఇంకా మొదటి విడతలో గ్యాస్ సిలిండర్ తీసుకోలేదు మేము అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. ఎందుకంటే ఈ 3 విడతల్లో ఇప్పుడు ఫస్ట్ విడత గ్యాస్ సిలిండర్ తీసుకోలేదు అనుకోండి, అది రెండో విడతలో అయితే ఇవ్వరండి. ఏ విడతది ఆ విడతలోనే తీసుకోవాలి. సో మొదటి విడతలో ఎవరైనా గ్యాస్ సిలిండర్ తీసుకోకపోతే ఆ గ్యాస్ సిలిండర్ వాళ్ళకి పోయినట్టేనండి, మరలా వాళ్ళు గ్యాస్ సిలిండర్ తీసుకోలేరు. సో మొదటి విడత గ్యాస్ సిలిండర్ తీసుకోవడానికి లాస్ట్ డేట్ ఎప్పుడంటే 31 మార్చి 2025. వెంటనే బుక్ చేసుకోండి, ఆలస్యం చేయకండి. రెండో విడత గ్యాస్ సిలిండర్ ఎప్పటి నుండి ఇస్తారని చాలా మంది అయితే అడుగుతున్నారండి. రెండో విడత గ్యాస్ సిలిండర్ ఏప్రిల్ 1 నుండి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో రెండో విడత గ్యాస్ సిలిండర్ అనేది ఏప్రిల్ 1 నుండి బుక్ చేసుకోవాలి. బాగా అర్థమైందని అనుకుంటున్నాను. అలాగే చాలా మంది కామెంట్ చేస్తున్నారు, అసలు మాకు గ్యాస్ డబ్బులు పడట్లేదు, బుక్ చేసి 48 గంటలు అయిపోతుంది, గ్యాస్ డబ్బులు అయితే పడట్లేదు, మేము ఏం చేయాలి, అసలు ఏం చేస్తే పడతాయి అని కమెంట్ అయితే చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ మీరు మెయిన్ ముఖ్యంగా ఈకేవైసీ అనేది చేయించుకోవాలండి. బ్యాంక్కి వెళ్ళి బ్యాంక్ అకౌంట్కి ఈకేవైసీ చేయించుకోవాలి. అలాగే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి కూడా లింక్ అనేది చేయించుకోవాలండి. ఈ ఈకేవైసీ లింక్ అయిపోయిన తర్వాత అలాగే మీరు ఎక్కడైతే గ్యాస్ తీసుకుంటున్నారో ఆ గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి ఈకేవైసీ అలాగే మీ ఆధార్కి గ్యాస్ బుక్కి కనెక్షన్ అయితే చేయించుకోవాలండి ఖచ్చితంగా. ఇలా అయితే డబ్బులు వెంటనే పడతాయి. ఇవన్నీ కరెక్ట్గా ఉన్నా సరే మాకు అకౌంట్లో డబ్బులు పడట్లేదు, అసలు ఎందుకు మాకు అకౌంట్లో డబ్బులు పడట్లేదు అంటే దీనికి 4 కారణాలు అయితే ఉన్నాయండి. ఫస్ట్ ఏంటంటే ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తారో వాళ్ళకి ఈ గ్యాస్ డబ్బులు అనేవి పడవండి. ఎవరికైతే 4 చక్రాల వాహనం ఉందో అలాంటి వారికి కూడా ఈ గ్యాస్ డబ్బులు అనేవి పడవండి.
అలాగే థర్డ్ది ఏంటంటే ఎవరి కరెంటు బిల్ అయితే 300 యూనిట్ల కంటే ఎక్కువ వస్తుందో అలాంటి వాళ్ళకు కూడా గ్యాస్ డబ్బులు అనేవి పడవండి. అలాగే ఒకరి పేరు మీద 2-3 కరెంటు మీటర్స్ ఉంటాయండి. సో అలాంటి వాళ్ళకు కూడా డబ్బులు పడే అవకాశం అయితే లేదండి. ఒకసారి చెక్ చేసుకోండి. వీలైనంత వరకు కరెంట్ ఏంటంటే చాలా తక్కువగా ఓడేలా చూసుకోండి. సో అలా అయితే మీకు గ్యాస్ డబ్బులు పడే అవకాశం అయితే ఉందండి. అలాగే ఎవరికైతే 1000 గజాల కంటే ఎక్కువ స్థలం అయితే ఉంటుందో అలాంటి వాళ్ళకు కూడా గ్యాస్ డబ్బులు అనేవి పడవండి. తర్వాత రీజన్ ఏంటంటే అలాగే ఎవరైతే గవర్నమెంట్ నుండి పెన్షన్స్ తీసుకుంటున్నారో అవి ఏంటంటే హెల్త్ పెన్షన్స్ కాదండి, గవర్నమెంట్ జాబ్కి సంబంధించి పెన్షన్స్ ఉంటాయి కదండి, అలాంటి పెన్షన్స్ తీసుకున్నా సరే మీకు గ్యాస్ డబ్బులు అనేవి పడవండి. ఇంకా గవర్నమెంట్ జాబ్స్ చేసినా కూడా గ్యాస్ డబ్బులు అనేవి పడవండి. ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే ఒకే ఇంట్లో 2-3 గ్యాస్ కనెక్షన్లు అనేవి ఉంటాయండి. హస్బెండ్ పేరు మీద ఒక గ్యాస్ కనెక్షన్ ఉంటుంది, వైఫ్ పేరు మీద ఒక గ్యాస్ కనెక్షన్ ఉంటుంది. అలాంటి సందర్భాల్లో కూడా కొన్నిసార్లు అయితే గ్యాస్ అమౌంట్ అనేది పడటం లేదండి. సో ఎలాంటి కారణాలు ఏవైనా ఉన్నాయో ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి. కొంతమందికి ఏం జరుగుతుందంటే ఒకరి పేరు మీదే 3-4 బ్యాంక్ అకౌంట్లు ఉంటాయండి. అలాంటప్పుడు ఏం జరుగుతుందంటే వాళ్ళకి వేరే అకౌంట్లో డబ్బులు అనేవి పడిపోతాయి, కానీ వాళ్ళు వేరే అకౌంట్లో చెక్ చేస్తూ ఉంటారు. ఇలా కూడా కొంతమందికి జరుగుతుందండి. సో అన్ని బ్యాంక్ అకౌంట్లని ఒకసారి చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా మాకేమీ లేవు, ఇన్కమ్ ట్యాక్స్ పే చేయట్లేదు, కరెంటు బిల్ ఎక్కువ లేవు, మాకు ఏ స్థలాలు లేవు, గవర్నమెంట్ జాబ్లు లేవు, పెన్షన్లు మేము తీసుకోవట్లేదు అనే వాళ్ళు ఏంటంటే ఒక్కసారి గవర్నమెంట్ అయితే ఒక టోల్ ఫ్రీ నెంబర్ అయితే ఇవ్వడం జరిగిందండి. టోల్ ఫ్రీ నెంబర్ 1967 అండి. ఈ నెంబర్ కానీ మీరు ఒకసారి కాంటాక్ట్ అయినట్టయితే మీ గ్యాస్ ఏజెన్సీ డీటెయిల్స్ తీసుకొని, మీ ఆధార్ డీటెయిల్స్ తీసుకొని అసలు మీ గ్యాస్ అమౌంట్ ఎందుకు పడట్లేదు అనేది కూడా వాళ్ళే చెప్తారండి. ఒకసారి ఈ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఆ నెంబర్ చేస్తే మీరు ఓటీపీలు అవి అడగరు, ఓన్లీ డీటెయిల్స్ అడుగుతారు. సో ఒకసారి డీటెయిల్స్ చెప్తే మీ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు రెక్టిఫై అయితే చేస్తారండి. సో ఇదండి మొత్తం గ్యాస్కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్. సో మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఆడబిడ్డ నిధి, పెన్షన్స్, apschemes దేనికి సంబంధించిన ఏ డౌట్ ఉన్నా సరే ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే పూర్తిగా వీడియో చేసి క్లారిటీ అయితే ఇస్తాను. ఇంకా ఎలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఛానల్ మీకు కానీ నచ్చినట్టయితే మన ఛానల్ని subscribe చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుంది, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.